ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. గతించినటువంటి దినాల్లో సిలువలో పలికినటువంటి మొదటి మాటను గూర్చి మనం ధ్యానం చేస్తాం.
దానిలో చేస్తాం
ఈ దినము సిలువలో పలికినటువంటి రెండో మాటను గూర్చి ధ్యానం చేద్దాం.
చేద్దాం.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం.
వచ్చిన
అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఆయన ఈ మాట సిలువ వేయబడినటువంటి ఒక దొంగతో చెప్పుడు గల కారణం ఏంటంటే, ఆయనతో పాటు సిలువ వేయబడినటువంటి ఇద్దరు దొంగల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని ఆయనతో చెబుతూ ఉంటాడు.
మాట అంటే ఒకడు కొనుము కూడా ఉంటాడు.
అయితే రెండో వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
వాడు నుంచి గొడవ ఏమే
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పి ఉన్నాడు.
కూర్చున్నాం, కానీ ఈయన చెప్పి చూచి యేసు ఉన్నప్పుడు చేసుకోమని
సిలువలో వేలాడుతున్న యేసు ప్రభుని, నీవు క్రీస్తువు కదా, నన్ను రక్షించ నిన్ను నీవు రక్షించుకుని మమ్మను రక్షించని ఎప్పుడైతే సిలువ వేయబడినటువంటి మరొక దొంగ ప్రశ్నించాడో,
ప్రభుని కదా రక్షించని ఆయనను
సిలువ వేయబడినటువంటి మరొక దొంగ గద్దిస్తూ ఉన్నాడు.
ఉన్నాడు.
నీవు నేను చేసిన పాపాలకు శిక్ష అనుభవిస్తున్నాం గనక
కనుక
ఇది మనకి న్యాయమే, కానీ ఆయన ఆయన యందు ఏ పాపం లేదు, ఏ పాపం చేయకుండా నీ శిక్ష అనుభవిస్తున్నాడు అనేటువంటి ప్రశ్న రెండో దొంగకు వేసి ఆయనను గద్దిస్తూ ఉన్నాడు.
న్యాయమే, ఆయన లేదు.
దేవుని స్తోత్రం కలుగుగాక. చూడండి, ఇక్కడ ఆ క్రీస్తును ఆయన నీతిమంతుడిగా గుర్తించాడు.
క్రీస్తును
అంతేకాదు కానీ మనం పాపులము, ఈ శిక్షకి పాత్రులము అనేటువంటి విషయాన్ని గ్రహించుకోగలిగాడు.
కాదు కానీ
ఈ విషయాన్ని గ్రహించుకుని క్రీస్తును అడుగుతూ ఉన్నాడు సిలువలో వేలాడుతూ, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని అని జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నాడు.
యేసు ఉన్నప్పుడు చేసుకుని ఉన్నాడు.
వెంటనే ఆయన ఏమన్నాడు?
అన్నాడు
నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అన్నాడు. ఎందుకు సిలువలో వేలాడుతూ ఈ యొక్క దొంగ నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమనగానే ప్రభువారు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అనేటువంటి మాట నిశ్చయంగా చెప్పాడంటే, ఆయన ఏం చేశాడంటే ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి.
కానీ వారు
సిలువ వేయబడిన దొంగ తను పాపిని అని ఒప్పుకున్నాడు. అవును, మన పాపులం గనక ఈ శిక్షకి పాత్రులము అనేటువంటి విషయాన్ని గ్రహించుకోగలిగాడు. అంతేకాకుండా క్రీస్తుని నమ్మాడు.
నమ్మాడు.
నమ్మి నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను ఆ స్థితిలో ఉన్నామా?
ఉన్నామా?
నిజమే కదా.
కదా
మనం మన నీతి క్రియను బట్టి రక్షించబడ్డామా?
కాదు కదా.
కదా.
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే ఆయన కృప ద్వారా మనకి రక్షణ కలిగినది అని రాయబడింది.
చూస్తే రక్షణ
అలాగే తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనం నుంచి చూస్తే, నాలుగు నుంచి ఏడు వచనాలు మనం చూస్తే, తన కనికరము చొప్పునని పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారా మనల్ని ఆయన రక్షించాడు.
అధ్యాయము చూస్తే చూస్తే కనికరము చొప్పునని సంబంధమైన ద్వారా ద్వారా రక్షించాడు.
ఆయన కృప ద్వారా నీతిమంతులమని తీర్చబడ్డాము అనేటువంటి విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం.
ద్వారా
చూసారా, మనము ఆయన కృపను బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డామని ఇక్కడ రాయబడింది. నిజమే కదా.
కదా.
ఆయన మనలో ఉన్నటువంటి నీతిని బట్టి మనల్ని రక్షించలేదు కానీ, మన క్రియలు బట్టి రక్షించలేదు కానీ, ఆయన మన ఎడల చూపించినటువంటి కృపను బట్టి మనం రక్షించబడి ఉన్నాము.
బట్టి
మత్తయి సువార్త పదోధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చూసినట్లయితే, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకముందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకుందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనను వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును. ఎంత స్పష్టంగా రాయబడింది చూసారా. ఇక్కడ సిలువ మీద దొంగ అందరి ఎదుట ఆయనను ఒప్పుకున్నాడు. అలాగే రోమీయుల రాసిన పత్రిక పదోధ్యాయం తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే,
అయితే
యేసు ప్రభు యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
ప్రభువని
ఏలయనగా నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును.
అనగా
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
ఎవడను
అదే విశ్వాసంతో ఇక్కడ సిలువలో వేలాడుతూ కూడా ఆయన సిలువలో వేలాడుతూ కూడా సిలువ మీద ఉన్న దొంగ ఆయనను బ్రతిమాలుకున్నాడు.
ఇక్కడ ఆయన
అదేవిధంగా రెండో తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, ఆయనను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, ప్రభువు తన వారిని ఎరుగును అనునదియు ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు దానికి ముద్రగా ఉన్నది.
ఉన్నది ఎరుగును మరియు
అలాగే మొదటి యోహాను ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం చూస్తే, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
అలాగే యోహాను వాడును చేయును.
అలాగే మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనం చదువుదాం.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చినని మీరు వినిన సంగతి ఇదే. దేవుని స్తోత్రం కలుగునాక. ఆయనను మనము ఒప్పుకుంటే, అంగీకరిస్తే మనము రక్షించబడతాము. సిలువ మీద ఉన్న దొంగ అదే పని చేశాడు. ఆయనను ఒప్పుకున్నాడు, అంగీకరించాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.